శాసనసభ ఎన్నికల ఫలితాలు ఎలా వచ్చినా ఆ జిల్లాలో ప్రతిపక్షంలో మిగిలేది ఒకే ఒకరు. ఇది తెలంగాణ వచ్చిన తర్వాత నుంచి సెంటిమెంట్ గా మారింది. తాజాగా కడియం శ్రీహరి కాంగ్రెస్ లో చేరడంతో వరంగల్లో ఒకే ఒక్కరు అపోజిషన్ లీడర్ అనే సెంటిమెంట్ కొనసాగుతోందన్న భావన వ్యక్తమవుతోంది.
వరంగల్ ఉమ్మడి జిల్లాలో 12 శాసనసభ నియోజకవర్గాలున్నాయి. రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీలో 11 మంది ఎమ్మెల్యేలుగా ఉండడం, ఒక్కరు మాత్రం ప్రతిపక్షంలో కొనసాగడం రివాజుగా మారింది. ఫలితాలు ఎలా ఉన్నా ఈ సెంటిమెంట్ మాత్రం కొనసాగుతూ వస్తోంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తరువాత 2014లో జరిగిన ఎన్నికల్లో పరకాలలో చల్లా ధర్మారెడ్డి, పాలకుర్తిలో ఎర్రబెల్లి దయాకర్రావు టీడీపీ నుంచి గెలిచారు. నర్సంపేటలో ఇండిపెండెంట్ గా దొంతి మాధవరెడ్డి విజయం సాధించి ఆ తర్వాత ఆయన కాంగ్రెస్ అనుబంధ సభ్యుడిగా కొనసాగారు. మిగతా 9 చోట్ల అప్పటి అధికార పార్టీ బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన వాళ్లే ఎమ్మెల్యేలుగా గెలిచారు. టీడీపీ నుంచి గెలిచిన ఎర్రబెల్లి దయాకర్రావు, చల్లా ధర్మారెడ్డి కారెక్కడంతో ప్రతిపక్షం నుంచి ఒకే ఒక్కడు అన్నట్లుగా దొంతి మాధవరెడ్డి నిలిచారు. 2018లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో 10 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. ములుగు నుంచి సీతక్క, భూపాలపల్లి నుంచి గండ్ర వెంకటరమణారెడ్డి గెలిచారు. వారిలో గండ్ర వెంకటరమణారెడ్డి గులాబీ గూటికి చేరుకోవడంతో ఉమ్మడి జిల్లా నుంచి సీతక్క ఒక్కరు మాత్రమే అప్పటి ప్రతిపక్ష కాంగ్రెస్ ఎమ్మెల్యేగా తన గళాన్ని వినిపించి ప్రజల పక్షాన నిలిచారు. 2023 ఎన్నికల ఫలితాలు రివర్స్ అయ్యాయి. జిల్లాలోని 12 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ 10 చోట్ల విజయం సాధించింది. జనగామలో పల్లా రాజేశ్వర్ రెడ్డి, స్టేషన్ ఘన్పూర్లో కడియం శ్రీహరి శాసనసభకు ఎన్నికయ్యారు. కాంగ్రెస్ హవా ఉన్నా ఇక్కడ బీఆర్ఎస్ సిట్టింగ్లను మార్చిచ్చిన పల్లా రాజేశ్వర్ రెడ్డి, శ్రీహరి ఇద్దరు గెలిచారు. 2018లో కాంగ్రెస్ వదిలి బీఆర్ఎస్లోకి గండ్ర వెంకటరమణారెడ్డి పార్టీ మారితే అదే బాటలో కడియం శ్రీహరి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారు. ఇదే ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. ఫలితాలు ఎలా వచ్చినా ప్రతిపక్షంలో మాత్రం ఈ జిల్లాలో మిగిలేది ఒకే ఒక్కరు అనే సెంటిమెంట్ కంటిన్యూ అవుతోంది. 2014లో దొంతి మాధవరెడ్డి, 2018లో సీతక్క, 2023లో పల్లా రాజేశ్వర్ రెడ్డి ఒకే ఒక్కరుగా నిలుస్తున్నారు.